హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే, అస్సలాముఅలైకుం, welcome back to Shama cooking and vlogs. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా అంటే చాలా బాగున్నాం. మీరు అందరు బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా దేవుని అయితే కోరుకుంటున్నానండి. ఇంకా
ఇంకో కొత్త వ్లాగ్ అయితే మేము ముందుకైతే వచ్చేసాము. సో ఈ వ్లాగ్లో ఏమేం చేస్తారు ఏంటి అనేది అయితే ముందు ముందు అయితే చూద్దాము. ఇప్పుడైతే చూడండి, మా మదర్ అయితే ఇంకా ఏమంటారు అన్నం తింటున్నారు.
అన్నం తింటున్నా,
ఇంకా ఏం చేసినావు?
బెండకాయ చారు చేసిన పొద్దునే.
యాక్చువల్లీ అయితే ఫస్ట్ అయితే ఇంకా మధ్యాహ్నం కోసం బెండకాయ చారు అయితే చేసేసుకున్నారు అమ్మ.
అవును,
తర్వాత ఇంకా మా బావ నుండి అక్క కోసము మేథి, ఇంకా చికెన్ చి కీమా కీమా నేను దొరకలేదన్నాం కదా, అది తీసుకొచ్చారు.
కీమా బుట్టలు కాదు,
ఇంకా చికెన్ చిందు.
ఇక మన కోసం తీసుకొచ్చారు అన్న.
ఇక్కడైతే కీమా అయితే కొంచెం మసాలా తక్కువ వేసి చేస్తున్నారు. ఇది మంచిగా ఫ్రై చేసుకుని ఇంకా ఆఫ్టర్నూన్ ఇంకా నైట్ ఇదే తినేస్తాం.
అందుకోసం రెండు
ఇంత అయితే ఇంతవరకు అయితే అంతవరకు పని అయితే తక్కువ కావాలని చూసుకుంటున్నారు.
చూసుకుంటున్నాం, ఎందుకంటే నిన్న మొన్న కొద్దిగా ఇబ్బంది పడ్డా ఫ్రెండ్స్. ఆ రైస్ కూడా వండేసిన,
మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో అయితే ఇంకా పిల్లలు ఇడ్లీ తిన్నారు, బావ కూడా ఇదే పులుసుతో తిన్నారు.
పూరి ఇడ్లీ అన్నం తిన్నారు ఆయన.
నేను రెండు ఇడ్లీ ఒక బోండా ఉంటే తినేసిన, వాళ్ళ అమ్మ కూడా ఒక రెండు బోండా, అమ్మ ఒక ఇడ్లీ తిన్నారు, సగం బోండా. ఇంకా రెండో మూడో ప్లేట్లు ఉంటే ఇంకా అడ్జస్ట్ చేసుకుని తినేసినాం.
నాకు సరిపోదు,
ఇంకా అమ్మకి ఇంకా సరిపోలేదని బెండకాయ పులుసుతో అయితే అన్నం తింటున్నారు.
సరిపోదు.
ఇంకా అయితే మూడో బేబీ దగ్గరే ఉంది.
ఇక ఆ బేబీతోనే ఉన్నదండి. ఇక చిన్న బేబీ లేచింది, వీళ్ళందరూ కూడా టిఫిన్ చేసేసారు.
చిన్న ఆయనకు నేనే ఇడ్లీ తినిపించిన.
హాయ్ బోలా. ఈయన కోసమేనండి నేను తొందరగా పని చేసుకుంటున్నా.
అమ్మో అమ్మో కావ్ కావ్
అది ఉప్పు తక్కువ ఉంది.
నాని ఖాద్గి ఖాద్గి ఖాద్గి
हाँ, खाना खा रही बोल रहे, खाती खाती बोल रहे, तुम नहीं खाया बेटा?
ఖాద్గి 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 బోలో ఖాద్గి ఖాద్గి ఖాద్గి. ఇక్కడైతే చూడండి అమ్మ అయితే తినేస్తున్నారు. ఇక్కడైతే అక్క కీమా అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి మెంతులు ఇంకా వాము వాటర్ అయితే చేయమంటే అమ్మ అయితే పెట్టేసిండ్రు. చికెన్ కర్రీ అవుతుంది. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మా అక్క ఇప్పుడే ఇంకా బయటకు వచ్చింది. జడేపించుకుంటున్నావా?
నాకు లేపి మొన్న చూద్దాం మంచిగా కదలలే నిన్న. కొద్దిగా ముఖం కడిగి బట్టలు మార్చున్నాము.
ఇగో ఆమె అక్క వచ్చిందో లేదో బేబీ ఏడుస్తుంది. ఇక్కడైతే అక్క బయటకు వచ్చిందో లేదో బేబీ అయితే ఏడుస్తుంది. ఇక్కడైతే అమ్మమ్మ జడేస్తుంది.
మళ్ళీ వాళ్ళ మమ్మీ తీసుకుంటేనే అది ఏమంటారు కూల్ అవుతారు బేబీ గారు.
అయిపోయింది.
మంచి గిన్నె ఉంది కానీ కొంచెం టీ రాదమ్మా.
ఇస్తా టీ. ఏం చేయను, మనకున్న రెండు స్టవ్లు. ఇక్కడ అక్క కూర అయిపోయింది. ఈ కూర మళ్ళీ ఇక ఆమెకి నీళ్ళు పెట్టినా
అది జల్లెడ బట్టి వేసి ఇచ్చేయి.
పక్కన పెట్టేస్తే ఇక ఆమె కొద్ది కొద్ది తాగుద్ది. చాలా మంచిది అది.
అవును,
మెంతులు మరి ఆవాలు కాదు, నువ్వు నన్ను ఆవాలు వేసావా?
ఆవాలు, వాము వాము
వాము కొద్ది జీలకర్ర వేసినావా? వేయలేదు. వాము మెంతులు అండి చాలా మంచిది. ఒంట్లో ఉన్న నీరు కూడా పోద్ది, పాలు కూడా వస్తాయండి మెంతుల వల్ల. అందుకోసం అయితే కొద్దిగా అట్లా మంచిగా ఉడకబెట్టి అయితే మా పాపకు ఇస్తున్నా అండి. చాలా మంచిది ఎవరికైనా కానీ బాలింతలకు. ఇంకా చాయ్ అయితే తాగదు మా వానికి. ఇక ఈ మధ్య చాయ్ పిచ్చి బాగా పట్టింది ఇక.
అది చేపత నాన్న తెచ్చింది మంచిగా ఉంటుంది కదా, అదైతే మస్తు ఉంటుంది.
ఇక తెప్పియాలి
ఇంకా అది తెచ్చినప్పటి నుంచి ఒకసారి తాగినా ఇంకా
ఇక రోజు రెండు సార్లు అస్సలు తాగను, రెండు సార్లు తాగుతుండే ఇప్పుడు.
ఆ
అది కూడా చిక్కగా ఉండాలి ఆయనకు. రంగు రుచి చిక్కదనం. మనకు కొద్దిగా నీళ్ళు నీళ్ళు ఉంటే తాగడు. ములక్కాడలు అయితే అయిపోతున్నాయి. ఇక చిన్న ఆయన అందరం అయినా టిఫిన్లు కూడా అయిపోయినాయి. ఇక
ఇవన్నీ పెట్టుకుంటే ఇంకా ఇష్టం వచ్చినప్పుడు వేసుకొని అయితే తినేస్తారని చేసి పెట్టేస్తే ఇంకా అయిపోద్ది.
పక్కన పెట్టేసి ఎవరి ఇష్టం అయిపోద్ది. ఇక మాకు కూడా కొద్దిగా బట్టలు ఉన్నాయండి. ఆ బట్టలు అయితే
కొంచెం తొందర పని చేసుకుంటే మూడో బేబీ దగ్గర కొంచెం కూర్చోవచ్చు, చూసుకోవచ్చు అని
కానీ రెండో బేబీతో చాలా ఇబ్బంది అయిపోయింది ఫ్రెండ్స్ మాకు. మూడో బేబీకి వాళ్ళమ్మ కొద్దిగా మంచిగా కూర్చుంటుంది అన్నా కానీ ఈ రెండో బేబీ ఏదో ఒకటి నిన్న అది ఉగ్గు గిన్నె ఇక్కడ పొడుచుకొని బ్లడ్ తెచ్చుకున్నారు చెప్పిందా.
చెప్పింది అక్క.
మళ్ళీ నిన్న ఏదో చెప్తున్నా, ఆయన కోసమే నేను తొందర ఫస్ట్ పని చేసుకుంటే కొద్దిగా ఆయన కాపాడుకోవచ్చు అని పెడుతున్నా.
సరే సరే కానీ టీ పెట్టమ్మా.
టీ అయిపోయింది,
నువ్వు రెండు పూటలు అంటున్నావు, రెండు పూటలు ఆడొస్తుంది.
తినాలి ఇక రాకున్నా. అది పచ్చళ్ళైనా ఇక్కడ నాంపల్లిలో మంచి దొరుకుతాయంట,
ఇంకా పోయి ఎవరు తెస్తారులే.
తేవాలి.
అయితే చూడండి ఫ్రెండ్స్, ఇంకా ఈరోజు కొంచెం ఎండ ఉందని బట్టలన్నీ పైన ఆరేస్తున్నారు మా అమ్మమ్మ ఇంకా అమ్మ. గాలి అయితే చల్లగా వస్తుంది. ఇది మేము ఉండే పైన. సో ఇక్కడైతే ఏమంటారు బట్టలు ఆరేయొద్దని అయితే గొడవ అయితే పడుతున్నారంట.
ఏ తక్కువ అసలు
వేయొద్దు మేము ఓనర్స్, మీరు అసలు వేయొద్దు అని అంటున్నారంట. సో మళ్ళీ వాళ్ళు వేసుకుంటే ఏం కాదంట, మేము వేస్తే మాత్రం ఈ డిష్ ఖరాబ్ అవుతుందంట. ఇవి అయితే మేమే కట్టుకున్నాం.
ఇక్కడ కూడా ఆ రోజు ఒక ఆమె
మరి ఇక్కడ ఆరేస్తే ఇక్కడ కూడా ఆరేయొద్దని ఇంకొకళ్ళు అంట గొడవ పడుతున్నారంట.
అటు పోవాలంట, అటు పోవాలంట.
సో ఇక్కడైతే మేము ఉండేది ఇది ఇక్కడనే కాబట్టి ఇది మా పైన ప్లేస్ అనుకొని ఇక్కడైతే వేసుకుంటున్నాం. ఫస్ట్ అయితే ఇక్కడనే మేము కట్టుకున్నది. సో ఇక్కడ వేయొద్దని ఇటు వేసుకుంటే వాళ్ళు వచ్చి ఇటు వేయొద్దు, అది ఖరాబ్ అయితే డిష్, మీరే డబ్బులు ఇవ్వాలంటున్నారట.
సో ఇక్కడైతే మళ్ళీ వాళ్ళు వేసుకుంటే ఏం డిష్ ఖరాబ్ కాదేమో. ఇట్లాంటి మనుషులు ఇట్లాంటి జనాలు అయితే ఉంటారు. సో ఇక్కడైతే కట్టుకోండి అని అంటున్నారంట. సో ఏదో ఒక రోజు చూసి ఇక్కడ ఇక్కడే కట్టుకుంటే అయిపోద్ది. ఇక్కడ ఎవరు పైన అయితే లేరు కాబట్టి. ఇంకా మేమైతే నేనున్నప్పుడు ఎవరో వస్తే గొడవ అవుతుందని నేను పైకి రావట్లే. మళ్ళీ మా బావ ఏమో మీరు గొడవ పడ్డారు అది పడ్డారు అంటారు.
మనకు లేనిపోని ఇబ్బందులు గింత గింత చేస్తారు.
ఇంకా పని అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా అమ్మమ్మ చిన్న ఆయనకు స్నానం పోసింది, పెద్ద ఆయనకు స్నానం పోసింది, వంటలు కూడా అయిపోయినాయి కదా అమ్మి.
బట్టలు ఇక వర్క్ చేసుకుంటాము.
ఇంకా స్నానాలు చేసుకుంటే అయిపోద్ది. నీ అక్కకు కూడా ఏమంటారు, అన్నం అయితే ఇచ్చేసేయి. ఇంకా సాయంత్రానికి కూడా చికెన్ కర్రీ కాబట్టి సాయంత్రం కూడా పని ఉండదు. నాకు ఒక రెండు చపాతీలు వేస్తే
ఈయన చపాతి రెండు, ఈయన రెండు,
అక్కకు కూడా ఇస్తే మంచిదే చపాతీ.
కానీ ఇది చేయలేరని అట్లా భయపడుతుంది.
కొంచెం మంచిగా నెయ్యి వేసి చేసి ఇస్తే ఆమెకి. మూడోసారి కాబట్టి ఇంకా అది ఫ్యామిలీ ప్లానింగ్ ఆపరేషన్ అయింది కాబట్టి కొంచెం మంచిగానే తినాలి. మళ్ళా ముందు ముందు పనులు చేసేది ఉందామా.
చాలా పనులు ఉన్నాయి, ఆమె చేయాల్సినవి ఉన్నాయి. ఈ మనం కట్టిన ఈ రెండు దండాలు నువ్వు
హాయ్.
అవును, అది మనకు వీడియో కూడా ఉంది.
అయ్యో
ఏ స్టార్టింగ్ మనం వచ్చినప్పుడు కట్టుకున్న వీడియో కూడా ఉంది. ఇది తీసి అటు కట్టుకున్నాను, అటు పైన ఎవ్వరు లేరు కదా. రేపు వచ్చినప్పుడు ఇంకా గుర్తు చేయి, ఇంక వాళ్ళతో ఏ వాళ్ళతో ఏడ పెట్టుకుంటాం మనం.
ప్రతి పనే సరిపోయి వాళ్ళతో
ఇంకొకటి కాదు వీడియో నిలబడతారు.
वो दो लालो छोटे वो दो छोटे ఉండాలి లాలో
హాయ్ బోలో.
పైకి రావాలంటే అసలు అబ్బో. సరే నేను కిందికి పోతున్నా, వచ్చేసేయండి.
పోయిగా ఆయన తీసుకు వస్తాయి వంటలు. ఆ ఒక్క ఈ ఒక్క చేయలేదురా.
ఆయన రాడు. అసలు చిన్న చిన్న బేబీ పైన
ఏం చేస్తే ఎంత తగ్గలాలి, ఏం కాదు, ఏది మనం ఏం చేయలేని పరిస్థితి.
అయ్యొద్దు. ఇక్కడ అది పెద్ద పిట్ట తిరుగుతుంది, ఆ రోజు చూసినాము. ఎందుకు అవి ఇవి పోవద్దంటారు కదా పిల్లల పై నుంచి.
ఐదు తర్వాత పోకూడదు, ఏం కాదు.
చీదర చికాకు చేస్తారు. మొన్న నైట్ మొన్న నైట్ అమాస్ ఉండే.
అందరు కూర్చునేసరికి
అరే నాన్న కాళ్ళు కడగలే.
అదే మరి ఎవరో మరి మనకు ఒకసారి నువ్వు
మేమైతే నమ్ముతాం ఫ్రెండ్స్, దిష్టి ఉన్నది నమ్ముతాం, అమావాస్య అంటున్నాము.
అన్నీ నమ్ముతాం, నమ్మంది అయితే ఏం లేదు. కొంతమంది నమ్మరు. మాకు
బాగానే అమావాస్య రోజు అయితే కొంచెం
అది వేయలేదు రా, కట్టి అది వేయాలి.
మూడో బేబీ కొంచెం ఇబ్బంది పెట్టింది
చాలా ఇబ్బంది పెట్టింది మాకు.
కొంచెం. ఆ రోజు బ్లాంకెట్ కూడా మార్చలేకుండే అసలు.
ఇది హడావుడికి వచ్చేసి
అవును, అది కత్తి ఏదో పెడతారు కదా, అది పెట్టాలి నువ్వు.
పెడతా పాపం పెట్టలే.
అవి సబ్బలు
ఊరు మొత్తానికి చెప్తావు కానీ నువ్వు చేయట్లేవు.
ఈ మన ఊర్లో అన్నీ ఉన్నాయి.
కత్తి, చీపిరి.
చీపిన వచ్చింది కాబట్టి ఇవన్నీ కట్టేసుకుంటే మంచిగా ఆరిపోయింది, టెన్షన్ ఉండదు బట్టలతో మనకి.
సరే ఫ్రెండ్స్, బట్టలు అయితే ఆరేసిన, ఇంకా కింద పోయి ఇంకా ఏమైనా ఉంటే చూపిస్తాను. చేస్తున్నావు అక్క? ఏందేంటి ఈరోజు స్పెషల్?
ఏమో
జంకు జమారే జమ్ జమ్ అన్నట్టున్నట్టుంది. ఎట్లుంది?
మంచిగా ఉంది.
ఏం వేయలే ఇంకా మసాలాలు, ఉప్పు కారం
ఉప్పు కారం తక్కువ ఉంది,
ఇంకా తక్కువ ఉండే అసలు.
తక్కువనే ఉండాలి. ఇంకా
ఇగో కీమా అన్నం,
ఇంకా అన్నం వెల్లుల్లి వేసింది.
వెల్లుల్లి ఇంకా వేస్తూనే ఉంటది ఇంక అమ్మ.
ఒకసారి పోయినసారి వెల్లుల్లి కూడా వేసి ఇచ్చింది.
అయ్యి నీళ్ళు ఇచ్చింది కదా, తాగినవా? మెంతులు ఆవాలు చివామ
తాగండి.
ఇంకుంది అది సాయంత్రము
రాత్రి ఒక బాటిల్
ఎప్పుడు ఒకసారి తిని. ఇక్కడే చూడండి ఫ్రెండ్స్, ఇంకా అక్క కూడా లంచ్ అయితే చేసేసుకుంటుంది. చిన్న బేబీ పడుకుని ఉంది. ఇక్కడ పెద్ద ఆయన డ్రాయింగ్ చేసుకుంటుండు. డ్రాయింగ్ చూపుతాం మనం.
బతావా కోసదాలి
ఇది పొమగ్రనేట్, వాళ్ళ మమ్మీ మార్క్స్ వేస్తుంది.
బతావా.
ఇది సగమే వేసింది, మొత్తం వేయలేదు. ఇది కూడా సగమే వేసింది.
మంచి అబ్బాయి, నా పక్కన కూర్చొని నాకేం కావాలన్నా తెచ్చిస్తాడు.
పనులు చేస్తాడు, అన్నీ అందిస్తాడు. వాటర్ బాటిల్ అన్నా ట్యాబ్లెట్స్ అన్నా అన్నీ చేస్తాడు.
అంతేనా బేటా?
తినిపియాలి ఇంకా ఇలా కన్నాలు.
ఇంకా ఒక్కొక్క టాస్క్ కంప్లీట్ అవుతుంటే ఒకటి వస్తుంది.
అమ్మకు తప్పాలనే అమ్మమ్మకు చెప్పిన, ఇద్దరికి సహాయం చెప్పారు.
అక్కడ పావురాలు ఇంట్లో వచ్చి అవి చేసి పోయినాయి పిల్లో మీద. చేసినామి
ఏం లేదు, అన్నం తక్కువ పడి ఉండే కొద్దిగా అన్నం వండుకున్నా, నాకే లేదు, అందరు తిన్నారు, నాకే లేదు. ఇది ఇదైతే ఇంకా నీది ఒకటి ఉంది ఇక నాకు, నీకు అక్కకి.
చపాతి. ఇంకా నాకు అక్క చపాతి చేస్తుంది అంట ఈవినింగ్.
ఈరోజు దోశ నానబెట్టమన్నావు కానీ కొద్దిగా నాకు ఎందుకు ఆ బియ్యం మంచిగా అనిపించలే. ఇడ్లీ అయితే అక్క కూడా తింటుందని ఇడ్లీ
అక్కకి ఏం చేయంటే ఉట్టి మినపప్పు ఇడ్లీ.
అది ఒక నెల తర్వాత ఇద్దాం.
ఎందుకు ఇప్పుడు తింటే
నాకు
మినపప్పు బాధ హే
మినపప్పు ఇడ్లీ అది చాలా మంచిది, నడుము నొప్పి తగ్గుద్ది, బలం బాగా వస్తుంది.
బాగుంటది అది. అవును,
ఒక్కటి నేను అదే నా నెయ్యి తెప్పించి ఇక మినపప్పు పొద్దున నానబెట్టి ఈవినింగ్ పడుకునేటప్పుడు ఇవ్వాలి.
ఒక రెండు
ఒక్కటి తిన్నా చాలా ఆమె కొద్దిగా పెద్ద సైజ్ చేసి ఒకటి తింటే మంచి. చూద్దాం రేపటి నుంచి చేద్దాం. నెయ్యి లేదు
నెయ్యి తెప్పించుకుంటే అయిపోద్ది. ఇంకా పని కూడా అయిపోయింది ఫ్రెండ్స్.
తెప్పించిన
ఈవినింగ్ కోసం కూడా అన్నం పెట్టేసింది. ఇక్కడ నాకు అక్కకి చపాతి, ఇది బెండకాయ పులుసు ఉంది, చికెన్ కర్రీ ఉంది, అక్కకైతే కీమా ఉంది.
ఉంది. ఇక స్నానం చేసి
ఇంకా ఈవినింగ్ అయితే పని ఏం లేదు. ఇంకా అమ్మ స్నానం చేసుకొని తినేస్తే అయిపోయినట్టే.
తినేస్తా. బట్టలను తెచ్చి మట్ట పెట్టినాము.
ఇంకా పైన అయితే బట్టలన్నీ ఉన్నాయి. ఇప్పుడైతే అమ్మ స్నానం చేసుకుంటారు. లంచ్ చేసుకొని ఆ తర్వాత అయితే మళ్ళీ ఏమైనా ఉంటే చూపిస్తాను ఫ్రెండ్స్. మళ్ళీ కలుద్దాం. ఏం చేస్తున్నావు మీ?
కొద్దిగా పడుకొని లేచినప్పుడు మధ్యాహ్నం తిని పైనుంచి బట్టలు తీసుకొచ్చి ఇక మధ్యాహ్నం పొద్దు నుంచి మ్యాగీ, అది మ్యాగీ అయితే చేస్తున్నా,
ఇదేంది?
ఇక చపాతీ చేస్తున్నా.
నాకైతే చపాతీ చేసి కాఫీ కొంచెం ఎక్కువ పోసి చపాతీ కాఫీ.
ఈయననే కాఫీ చేస్తాను లేపిండు, కొద్దిగా నిద్రపోతే మళ్ళీ
అక్క వచ్చి లేపు ఎట్టనో అనిపిస్తుంది నాకు
ఇప్పుడు ఆమె ఏదో ఫోన్లో పడ్డది. ఇక మనకి
అని అమ్మకి పిలువు అంటే లేపిన.
ఏం పని లేదు, ఒక
ఇంకా అక్కకు కూడా ఇచ్చేసే రొట్టె.
చేస్తే
ఇక్కడైతే అమ్మ ఒత్తితే నేనైతే కాల్ చేస్తా.
ఇదే ఎందుకు వేసుకుంటున్నాను అనుకో, ఏమనుకోకండి ఫ్రెండ్స్, ప్రతి వీడియోలో ఎందుకంటే నాకు కొద్దిగా కంఫర్ట్ ఉంది అందుకోసమే ఇది ఇక నేను ఒకటి యూజ్ చేస్తున్నా.
డిన్నర్కి అయితే ఏం లేదు ఫ్రెండ్స్, అక్కడ రైస్ ఉంది, చికెన్ కర్రీ ఉంది, బెండకాయ పులుసు ఉంది.
ఉంది
ఇంకా నేను అక్క చపాతీ తినేస్తే వీళ్ళు రైస్ ఇంకా అన్నం అయితే తినేస్తారు. ఇంకా పని అయితే ఏం లేదు.
ఒక నాలుగు చపాతీలు వేసి
చపాతీలో ఇంకా అమ్మ ఒత్తితే నేనైతే కాల్చుకొని తినేస్తా, కాఫీ చేసుకుంటే అయిపోద్ది. ఇంకా వీళ్ళు ఇంకా ఆకలి వేసినప్పుడు అయితే వీళ్ళు తింటారు.
ఇక తినాలి పెట్టాలి, అది ఉంటూనే ఉంటది.
అలా చిన్న ఆయన పడుకుండు, ఆయన లేస్తే తినిపించాలి.
వేసిండు వేసిండు
మధ్యాహ్నం కొంచెమే తిన్నాడు
ఆయనకు అన్నం లేదు ఎందుకో మరి, నిన్న అది కోలికట్టు తాగినాడట,
ఏమో.
తింటలేడు అసలు.
ఇంకా చపాతీలు వేసుకొని ఇంకా మళ్ళీ కలుస్తాం.
వేసిండు
ఇక్కడైతే చపాతీలు నేను కాలుస్తున్నా. పాపం చిన్న ఆయనకు మ్యాగీ తినిపిస్తుంటే ఇంకా అమ్మని ఉతుకుని అమ్మకి కాల్చుకుంటున్నారు.
ఇక ఇచ్చేటి తొందర తినేస్తున్నా.
ఇంకా అక్కకి ఇచ్చేస్తున్నా రెండు సార్లు అంట.
వేడి వేడిగా తింటేనే మంచిది.
ఇంకా ఇది ఒక్కటేసి ఆపేసే. ఇంకా
ఇది అయిపోయింది, ఒకటే ఉంది.
చాలా తింటారు.
సరే, నాకు మూడు,
ఒకటైతే సరే ఇచ్చే పక్కన.
నువ్వు ఒకటి చేసుకో. సరే. సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, టైం ఏమైతుందో మరి, ఓ సెవెన్ అవనికి వచ్చింది. ఇంకా అక్క అయితే మధ్యాహ్నం చేసిన కీమా ఇంకా రోటీ అయితే తినేస్తుంది. ఈరోజు ఇంకా బాయిల్డ్ ఎగ్ మిస్ అయింది. ఇంకా ఇక్కడైతే అమ్మ పాపం చపాతీలు అన్నీ అయితే వేసేసింది.
ఏం చేస్తాం ఇక,
అమ్మ రెండు ఎందుకు మూడు తినమంటుంది అక్కకి.
ఇక అవి ఇష్టం ఇక.
ఇంకా తర్వాత ఏమైనా కాఫీ మిల్క్ ఏమైనా తి
అవి ఇష్టం.
తాగితే తింటా అన్నది.
ఆరు అయినా మొత్తం
నాకు మూడు ఇచ్చి అక్కకు రెండు ఇచ్చినా నువ్వు ఒకటి కాఫీలో తాగేసి.
మ్యాగీ తిన్నారు కాబట్టి ఏం కాదులే వాళ్ళు.
సరే, కాఫీ పాలు ఇగో చపాతీలు పెట్టినంతసేపు పాలు పెట్టేస్తే పాలు మరిగిపోవా ఫ్రెండ్స్.
అందరూ
అట్లా చేస్తుంది మనం అర్ధ గంట చేస్తుంది ఒక్క చాయ్ పెట్టమంటే. చేసినా మీ టైం పదకొండు అవుతుంది.
ఏం చేస్తాం, మనకి పిల్లలు పంటాక ఏమో తప్పులాగా అయినాక చూడు ఏమైనా ఉందా అసలు?
ఈ టైంలో మాపేస్తున్నా
దేవుడికే చెప్పాలి ఏమైతుంది అసలు వీడియోలో ఏమంటున్నారు ఫ్రెండ్స్, అసలు పిల్లల పిడుగులా ఏమైతుంది అసలు?
ఆ నీళ్ళు చూడు ఆడుతున్న అబ్బాయి. ఇంకొంచెం నిద్ర పట్టట్లేదు, కొంచెం చీదర చీదర చికాకు చికాకు ఉందని కొంచెం మాపైతే వేసుకుంటుంది. టైం లెవెన్ అవుతుంది. ఇంకా చపాతీ అది తినేసినాం.
వీళ్ళ స్నానం
అమ్మ వీళ్ళు ఇద్దరికి తినిపించింది. ఇంకా పెద్ద బేబీకి వేసింది వీళ్ళ అమ్మకి, ఇంకా దడ్డు బేబీకి వేసింది వీళ్ళ ఆయనకి. తిన్నారు.
అందరు తిన్నారు. ఇక వీళ్ళకి కొద్దిగా ఫ్రెష్ అప్ చేసి నేను ఫ్రెష్ అప్ అయ్యి చూడండి అవతారం ఎప్పుడు ఇంతే ఉంటాయి నా జీవితము.
నిద్ర పట్టట్లేదు కదా, కొంచెం చీదర చీదర ఉందని మాపైతే వేసుకొని పక్కలైతే వేసుకుంటారు. ఈ పిల్లలు అయితే అసలు ఎట్లా చేస్తున్నారంటే అట్లా చేస్తున్నారు అసలు.
చీ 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 ఆయన కొద్దిగా మూల
ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, చిన్న ఆయన వీడియో అనగానే బిల్డప్లు ఇస్తుండు. తీసేయాలంట.
వీడియో హాయ్ బోలో, హాయ్ ఫ్రెండ్స్ బోలో.
ఏం చేస్తున్నావు మీ?
ఓకే, ఏముంది ఇక టిఫిన్ వేసినా ఇక పొద్దున ఇడ్లీ వేడి వేడిగా అయితే తిన్నారు పిల్లలు.
ఏం వేసినావు టిఫిన్?
ఇక నువ్వు నేను క్లిప్లు తీయాలంటే అసలు ఈయన లేకపోతే నేను తీయలేకపోతున్నా. ఈయన ఉన్నా కానీ ఒక్కొక్కసారి చాలా మంచి మంచి క్లిప్స్ అయితే మిస్ అవుతున్నాయి. ఇంకా ఏం చేస్తే పని ఎక్కువైపోయింది.
ఇంకా నైట్ తర్వాత అయితే ఇప్పుడైతే చూడండి ఇంకా టిఫిన్ అయితే చేసుకున్నాము. సో తినేసినారు, నేను ఇంకా అమ్మ అయితే తినలేదు.
ఓకే అండి, ఇంకా మా అయితే అయిపోయింది. ఇక్కడ అయితే టిఫిన్ చేసేస్తాం. వీడియో కూడా ఇక్కడే ఎండ్ చేస్తున్నానండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్. మీ లైక్ వల్ల నా వీడియో అయితే సజెషన్ లో పోతుంది. సపోర్ట్ చేయండి. బాయ్ అండి.
సో ఇంకో మంచి వీడియోతో మేము ముందుకైతే వస్తాము. ఈ వీడియో అయితే ఇక్కడ ఏం చేస్తున్నాం, కొంచెం సపోర్ట్ చేయండి, కొంచెం లైక్లు ఇవ్వండి, చూడండి వీడియో మొత్తం చూడండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసేయండి. బాయ్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.
బాయ్.